యుద్ధ వాతావరణంలో మీరేమో యుద్ధ ప్రాతిపదికన అందాల పోటీలు నిర్వహించాలని చెప్పి మూడెంచెల మరి భద్రతతో మరి అందాల పోటీలు నిర్వహిస్తామని చెప్పి ఒక షెడ్యూల్ ప్రకటించినారు మరి నిన్నే ఒక షెడ్యూల్ వచ్చింది వారి యొక్క కార్యక్రమం అంతా కూడా ఒక షెడ్యూల్ ప్రకటించి షెడ్యూల్ ద్వారా మేము ముందుకు పోతామని చెప్పేసి మరి పదో తారీఖు నుంచి కూడా గచ్చిబౌలి స్టేడియం నుంచి మరి స్టార్ట్ చేస్తామని చెప్పేసి మరి షెడ్యూల్ ప్రకటించడం జరిగింది అంటే దేశమంతా కూడా ఒక ఉద్రిక్తమైన వాతావరణం సరే న్యాచురల్గా జరగాల్సినటువంటి ఏమిటి ఆప ఆపడ అవసరం లేదు ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ రొటీన్గా జరిగి జరుగుతాయి కానీ ఈ అందాల పోటీలు అనేటివి మాత్రం ఖచ్చితంగా మంచి వాతావరణంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం జరగాల్సినటువంటి అవసరం కానీ ఈరోజు ఆందోళనల మధ్య అందాల పోటీలు జరిగేదాన్ని మాత్రం ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు ఇది అందరూ కూడా వేలెత్తి చూపుతూ ఉన్నారు దేశమంతా కూడా మరి మన వైపు చూస్తూ ఉంది కాబట్టి ఒక్కసారి దీని గురించి ఆలోచన చేసుకోవాలా ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది అధికారంలో ఎవరున్నా సరే మనము మననం చేసుకోవాలా మనం చేస్తుంది కరెక్టా రాంగా ఏ ఏ డైరెక్షన్ రాష్ట్రం ఏ ఏ డైరెక్షన్లో పోతుంది ఏ దారిలో పోతుందో చూసుకోవాలా రాష్ట్ర పరిస్థితి ఏమో పుచ్చని చేతిలో రాయలేక రాష్ట్ర పరిస్థితి అయిపోయింది ఈరోజు కాబట్టి రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రభుత్వం సలహాదారులు కానీ మేధావులు కానీ ముఖ్యమంత్రి గారికి సరైన సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మరి కోరుతూ ఉంది అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ బలగాలన్నింటినీ కూడా కేంద్రం వెనక్కి రప్పించుకుంటుంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఏవైతే ఉంటుందో వారందరినీ కూడా వెనక్కి పిలిపించుకొని మరి అందరూ అలర్ట్ ఉండే విధంగా మరి కేంద్రంలో ఉన్నటువంటి మరి ఒక డిఫెన్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి హోంశాఖ కానివ్వండి వారికి అడ్వైజ్ ఇస్తూ మరి వారిని చూస్తూ ఉన్నాం ఈరోజు పొద్దున కూడా సమాచారం వచ్చి న్యూస్ చూస్తూ ఉన్నాం కగార ఆపరేషన్ కూడా మరి తాత్కాలికంగా నిలిపివేసి వారి సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ వెలగాలి వెంబడే రావాలని చెప్పేసి ఆదేశించినట్టు ఇప్పుడే వార్తలు చూస్తూ ఉన్నాం అదేవిధంగా వీరేమో అధికారులు భద్రతా సిబ్బంది పాటు ముఖ్యమంత్రి గారు మొత్తం కూడా ఇవి ఈ మూడంచెల భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం కూడా ఈ అందాల పోటీల గురించి ప్రచారం చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తాం చూస్తూ ఉంటే మరి ప్రభుత్వం కానీ ఆలోచన ఉందా మరి లేదా భద్రత అవసరం ఉందని చెప్పేసి మరి అక్కడ పైనుండి అందరిని కూడా పిలిపించుకుంటా ఉంటే అందరిని కూడా అక్కడ రాపిస్తూ ఉంటే వేరేమో భద్రతను కల్పించి మరి మేము అక్కడికి అది అందల పోటీ ప్రచారం చేస్తాం అందరినీ తీసుకొని తిప్పుతాం దీని పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో చేస్తామని చెప్పడం మరి నిజంగా అంటే నిజంగా ప్రభుత్వం ఒక ఆలోచన విధానానికి దర్పణ పడుతుంది వారి యొక్క నిర్ణయాలని చెప్పిస్తుందని మనం చేస్తూ ఉన్నాం ఈ సందర్భంలో మనం చూసినట్టయితే భద్రతా సిబ్బంది ఒక అవసరాలు దేశానికి ఎంతైనా ఉన్నాయి ఈరోజు అలర్ట్ ఉండాల్సిన అవసరం ఉన్నది ఈరోజు దేశమంతా కూడా మరి బ్లాక్అవుట్ ప్రకటిస్తూ ఉంటే అన్ని నగరాలకు బ్లాక్అవుట్ ప్రకటిస్తూ ఉంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మరి గత రెండు రోజుల నుంచి కూడా అనేక నగరాలు నార్త్ అండ్ వెస్ట్రన్ పార్ట్స్లో అనేక ప్రాంతాలు బ్లాక్వర్డ్స్ ప్రకటించి మరి ప్రభుత్వ జాగ్రత్తలు చెప్తూ ఉంటే ఆలోచన చేయాలా మరిది కరెక్ట్ చేస్తుండా తప్పు ఒకసారి ఆలోచన చేసుకోవాలా ఈరోజు చూస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా సంఘీభవ ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి ఎస్ మనం మైనధైర్యాన్ని ఇవ్వాలా సైనికులకి అండగా ఉండాలా సైన్యానికి అండగా ఉండాలి అందరం ఉన్నాం ప్రత్యక్షంగా మనం పాల్గొనకపోవచ్చు కానీ డెఫినెట్గా మా థాట్స్ మాకు ఆలోచనలు మొత్తం మీ ఎమ్మడు ఉన్నాయి ఏ అవసరం ఉన్నా సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఎలాంటి అవసరం ఉన్నా సరే చేయడానికి దేశమంతా కూడా మీ ఎమ్ముడు ఉంది చెప్పే చెప్పే అవసరం ఉంది కాబట్టి ఈరోజు దేశమంతా కూడా సంఘీభావ ర్యాలీ జరుగుతూ ఉంటే ఇక్కడ మన రాష్ట్రంలోనేమో మన ముఖ్యమంత్రి గారు అందాల క్యాట్ క్యాట్లాగ్ ర్యాలీలు చేపిస్తూ ఉన్నాడు ఇది చూసి అందరు కూడా అసహించుకుంటా ఉన్నారు దేశ రాష్ట్ర ప్రజానీకమంతా కూడా వారి నిర్ణయాలని మరి తప్పుబడతా ఉన్నారు మరి అంతేకాకుండా మనం చూస్తాం ఉన్నా నిన్న మన నిన్న ఈరోజు చూసినాం ఎయిర్పోర్ట్స్ చాలా ఇప్పటికే చాలామంది చాలా కూడా మనం ఆపేయడం జరిగింది దాన్ని సీజ్ చేసి ఏం కార్య కార్యకలాపాలు జరగదు ఎలాంటి మూమెంట్ ఉండదు అని చెప్పి ఎయిర్పోర్ట్స్తో కాక పోర్ట్లను కూడా ఈరోజు మూసివేసి మరి జాగ్రత్తలు పాటించాలని చెప్పి ప్రభుత్వం కేంద్రం నుంచి మరి అటు హోంశాఖ కానివ్వండి ఆ వివిధ వర్గాలన్నిటిని కూడా అలర్ట్ చేస్తూ ఈ పోర్ట్ కూడా మూసివేయడం జరిగింది అంటే పోర్ట్లు అనేటి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్కి ఖచ్చితంగా ఒక ఆటంకం ఉంటుంది మరి దీనిపైన ముఖ్యమంత్రి గారు చాలా నిత్యావసర వస్తువుల గురించి కూడా ఇప్పుడే ప్రజలు పానిక్ ప్యానిక్లో అంటే ఖచ్చితంగా ఉంటారు వస్తువులు ఎక్కువ కొంటూ ఉంటారు జాగ్రత్త పెట్టుకుంటూ ఉంటారు సరే ఏ టైం ఎట్లా సో కొనుక్కుంటూ ఉంటారు దానిపైన ముఖ్యమంత్రి గారి దృష్టి కేంద్రీకరించి అందరికీ ధైర్యాన్ని ఇచ్చి ఏదేమైనా సరే రాష్ట్రంలో ఇలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి అలడ్ చేయాల్సినటువంటి బాధ్యత వారిపైన ఉన్నది ఈరోజు చూసినట్టయితే నిన్న నిన్న ఈరోజే నోటిఫికేషన్ కూడా కేంద్రం నుంచి కేంద్రంలో ఉన్నటువంటి ఇండియన్ ఆర్మీ రిక్రూట్మెంట్ కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది మరి నిన్న పేపర్ కూడా రావడం జరిగింది ఇప్పుడు కూడా మేము ప్రింట్అవుట్ తీసినాం మరి ఫర్ సివిలియన్ క్యాండిడేట్స్ అని చెప్పేసి మరి టెరిటోరియల్ ఆర్మీ వారు కూడా పిలిపించుకుంటా ఉన్నారు ఇండియన్ ఆర్మీ రిక్రూట్మెంట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి మరి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ కూడా వారు నిన్న ప్రకటించడం జరిగింది న్యూస్ పేపర్ల ప్రముఖ అన్ని న్యూస్ పేపర్ కూడా ఇది వచ్చింది ఇది కూడా చూసినట్టయితే ఇండియన్ ఆర్మీ రిక్రూట్మెంట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి వచ్చింది అంటే ఈ రకమైనటువంటి సందర్భంలో ఈ రకమైనటువంటి వాతావరణంలో ఏం చేస్తుంది ప్రభుత్వం ఒక ఆలోచన ఏదైనా ఏ రకంగా ఉంది వారు వారు ఏం ఆలోచన చేస్తున్నారు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానివ్వండి ఏ రకమైనటువంటి ఆలోచన మీది ఇంత అలర్ట్గా ఉండాలి ఉండాల్సిన సందర్భంలో మీరు చేస్తున్నటువంటి పని ఏంది మీరు ఒకవైపు దేశం మొత్తం కూడా రోజు మీరందరూ కూడా చూసినట్టయితే దేశం అంతా వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది మీరు ఏం చెప్తున్నారు క్లియర్గా కేంద్రం యొక్క సూచనలు పాటించమని చెప్తూ అలర్ట్గా ఉండమని చెప్పింది సైన్యం నేను చూసినట్టే ప్రతి పొద్దున సాయంత్రం మనకి అక్కడ మనకి సంబంధిత శాఖ సంబంధించిన అధికారులు ప్రకటన చేస్తూ ఉన్నారు మీరు ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చేటువంటి అసత్య ప్రచారాలను నమ్మొద్దని చెప్తా ఉన్నారు మీరు కేంద్రం నుంచి వచ్చేటువంటి ఏదైతే వ్యాలిడేట్ న్యూస్ ఉందో దానే పాటించమని చెప్తా ఉన్నారు దీన్ని అబ్జర్వ్ చేయమని చెప్తా ఉన్నారు కాబట్టి మేము అది చూడాలా లేకపోతే ఎంతలో పుట్టలు చూడాలా